chiyaanvikram, Parvathi, Malavika Mohan, Daniel నటించిన paranjith దర్శకత్వంలో కె జ్ఞానవేల్ రాజా నిర్మాణంలో వచ్చిన తంగళన్ మూవీ రివ్యూ గురించి మాట్లాడుకుందాం. కథ విషయానికి వస్తే మనకి స్వాతంత్రం రాకముందు కాలంలో జరిగిన కేజీఎఫ్ కోలార్ గోల్డ్ ఫీల్డ్స్ పూర్వ కథని మనం ఈ చిత్రంలో చూస్తాం. లార్డ్ క్లెమెట్ అనే బ్రిటిషర్ కోలార్ ఏరియాలో ఉన్న బంగారు గని గురించి తెలుసుకొని దాని అన్వేషణ నిమిత్తం దాన్ని కనిపెట్టాలంటే ఒక్క తంగలానికి చెందిన జాతికి తెగకు మాత్రమే దాని గురించి తెలుసని వాళ్ళని సంప్రదించి వాళ్ళను ఆ గనిలోకి పని కోసం అంటూ తీసుకెళ్తాడు. అక్కడ జరిగిన వివిధ పరిణామాలేంటి, తంగలానికి ఆ ఏరియాలో ఉన్న నాగజాతికి చెందిన యువతికి సంబంధం ఏంటి?